సంతోషం. మనం ఒక గ్రామంలో మనం గ్రామంలో పెద్దల యొక్క విగ్రహాలు పెట్టుకున్నామని అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు, వాళ్ళ యొక్క జీవన శైలి, వాళ్ళ యొక్క జీవనం యొక్క లక్ష్యాలు ఏంటి అన్నది మనకు గుర్తు చేసుకోవడానికి మనం పెట్టుకుంటాం. బాబాసాహెబ్ అంబేద్కర్ది కావచ్చు, తెల్లారి బాబు జగజీవన్ రావుది కావచ్చు, లేకుంటే ఇంకా సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఎవరైనా కానీ మనం వీళ్ళంతా కూడా భారతదేశ యొక్క వైతాళికులు, అంటే ఆదర్శమైనటువంటి జీవితాలు గడిపి కొన్ని వేల మంది జీవితాలలో మార్పు తెచ్చినటువంటి వాళ్ళు. సో ముఖ్యంగా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అది అంటే ఎంత గొప్పదంటే, ఇప్పుడు భారతదేశం అంటేనే విభిన్న మతాలు, విభిన్న కులాలు. మన ఈశాన్య రాష్ట్రాల్లో ఒక తీరు ఉంటుంది, మహారాష్ట్రలో ఒక కల్చర్ ఉంటుంది, కాశ్మీర్లో ఒక కల్చర్ ఉంటుంది, మనకు పాండిచ్చేరి మద్రాసులో ఒక కల్చర్ ఉంటుంది. అంటే ఇంత డైవర్సిటీ ఉన్నటువంటి దేశం అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు.
ఇప్పుడు అమెరికా ఉందనుకోండి, మీరు పైన చికాగో నుండి కిందికి టెక్సాస్ దాకా ఒకటే కల్చర్ ఉంటుంది, ఒకటే భాష ఉంటుంది. కానీ ఇక్కడ అట్లా కాదు. నా దేశానికి ఎన్నో రకమైన భాషలు, ఎన్నో రకమైన సంస్కృతులు, ఎన్నో రకమైన కులాలు, మతాలు ఇవన్నీ ఉన్నటువంటి సందర్భంలో మరి ఇంత పెద్ద దేశానికి, ఇంత వైరుధ్యం ఉన్నటువంటి దేశానికి రాజ్యాంగాన్ని రచించడం అంటే మామూలు విషయం కాదు. ఇవాళ ఎందుకు అది గొప్పగా అయిందంటే ఇలా డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చి. మనం మొన్ననే మన ట్వంటీ సిక్స్ జనవరి నాడు డెబ్బై ఐదు సంవత్సరాలలో ఎక్కడ కూడా చెక్కు చెదరలే. దానికి కొన్ని అమెండ్మెంట్ చేసి ఉండొచ్చు, కొన్ని మార్పులు చేసు చేసుకునవచ్చు కొన్ని చట్టాలలో, కానీ బేసిక్గా రాజ్యాంగం అనేది మార్పు అనేది ఎక్కడ జరగలేదు. అంటే అంత గొప్ప రాజ్యాంగం డెబ్బై ఐదేళ్ళ కింద రచించినటువంటి రాజ్యాంగం ఇవాళ మన భారతదేశంలోనే కాదు, ఇంత విభిన్న సంస్కృతులు ఉన్న భారతదేశంలోనే కాదు, ఇవాళ ప్రపంచం అంతా కూడా మన వైపు చూస్తున్నారు. ఇవాళ మన బిగ్గెస్ట్ డెమోక్రసీ. ఇవాళ మన పక్క పాకిస్తాన్ ఉంది, వాళ్ళ రాజ్యాంగం ఎన్ని ముక్కలైంది, ఎన్నిసార్లు అక్కడ కూపింగ్ అయ్యి, మిలిటరీ కూపింగ్ అయ్యి అక్కడ ప్రజాస్వామ్యం పోయి రా మళ్ళీ మిలిటరీ రూల్స్ వచ్చినాయి. ఇప్పుడు బంగ్లాదేశ్లో మనం చూసాం, మన శ్రీలంకలో చూసాం, చివరికి నేపాల్లో కూడా చూసాం మనం. మనం అంటే ఇక్కడ కాలేదు, మరి అక్కడ ఎందుకు కాలేదు? ఇంత వైవిధ్యాలు ఉన్నా కానీ ఇంత భిన్నత్వంలో ఏకత్వం ఎందుకు వచ్చింది అంటే because of రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఒకటే మనం అందరినీ కలిపేది. ఇలా భారతదేశం అందరం కూడా మనం ఒక పౌరులుగా గౌరవించబడుతున్నాం అంటే రాజ్యాంగమే. కాబట్టి అంత గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ప్రతి విలేజ్లో ఒక విగ్రహం ఉండాల్సిందే. వాళ్ళ ప్రొద్దున మనం లేచి చూస్తుంటే వాళ్ళు గుర్తుకొస్తుంటే వాళ్ళు ఏమొస్తుంది, వాళ్ళు రచించిన రాజ్యాంగం గుర్తుకొస్తుంది. వాళ్ళు వాళ్ళు ఏమన్నారు, జ్యోతిబా పూలే కూడా ఏమన్నారు అన్నట్టు కుల వివక్ష వద్దు, మరి అందరికీ సమానమైన అవకాశాలు రావాలి, సమాన హక్కులు ఉండాలి అందరికీ. కానీ పేదవాడికి ఒకటే హక్కు ఉంటుంది, ధనవంతుడికి ఒకటే హక్కు ఉంటుంది. కాబట్టి సమానమైన హక్కులు, సమానమైన అవకాశాలు, తర్వాత స్వేచ్ఛ అన్నదే దీని మీదనే ఈ రాజ్యాంగం ఆధారపడి ఉంది. కాబట్టి ఇవాళ మనం ఇంత ఆనందంగా బతుకుతున్నాం, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం. ఇక్కడ వాళ్ళని మనము ఊరి దగ్గర పెట్టుకొని మరి వాళ్ళని గుర్తుంచుకోవడం అనేది చాలా ముఖ్యం. అయితే ఇవాళ వీళ్ళిద్దరు కూడా చే బోధించింది ఒకటే. ఇప్పుడు సమాజంలో చాలా రుగ్మతలు ఉంటాయి, అంటే అంటరానితనం ఉంటుంది, కుల వ్యవస్థ ఉంటుంది, బాల వివాహం కానీ ఇవన్నీ ఇవన్నిటికీ ఒక అంటే సర్వరోగ నివారణ ఏంటిదంటే విద్య. ఈ విద్య మీదనే ఇద్దరు కూడా మరి మన భారతదేశానికి చెప్పారు. అంటే విద్యనే మూలం, మనం చదువుకుంటే అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అన్నదే వాళ్ళిద్దరు ఒక సిద్ధాంతాలు. సో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం నిజంగానే అంటే ఇప్పుడు మనల్ని వాళ్ళని నివాళులు అర్పించుడు, వాళ్ళను దండలేసుడు కాదు, వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం అమలు పరిచినప్పుడే మనం వాళ్ళకి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇవాళ నేనంటే ఒక కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగానే నేను చెప్పట్లే. ఇవాళ మీరు చూడండి, ఇవాళ మనము సామాజిక న్యాయం అని అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ అధ్యక్షుడు ఎవరున్నారు? ఒక దళిత బిడ్డ ఖార్గే గారు ఉన్నారు. ఇవాళ మనకు తెలంగాణలో మన అసెంబ్లీకి స్పీకర్ ఎవరు ఉన్నారు? గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఒక దళిత బిడ్డ ఉన్నాడు. ఇవాళ మన డిప్యూటీ స్పీ సీఎం గారు ఎవరు ఉన్నారు? ఒక దళిత బిడ్డ భట్టి విక్రమార్క ఉన్నారు. ఇవాళ మనకు ఆరోగ్య శాఖ మంత్రి ఒక దళిత బిడ్డ ఉన్నారు. ఇవాళ ఇంకొక దళిత బిడ్డ లక్ష్మణ్ గారు ఇంకొక మంత్రివర్గంలో ఉన్నారు. అంటే భారతదేశ చరిత్రలో కాదు, నాకు అంటే నేను హిస్టరీ స్టూడెంట్ కాను, కానీ మన తెలంగాణ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మాత్రం ఇంత పెద్ద పదవులు ఇచ్చి ఇంత ప్రాముఖ్యత ఇచ్చినటువంటి గవర్నమెంట్ అయితే ఎక్కడ లేదు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. ఇవాళ చాలా మాట్లాడుతున్నారు. ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడవచ్చు, ఇలా టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడవచ్చు. వాళ్ళు చేయమనండి, ఒక దళితుని ప్రెసిడెంట్ చేయమనండి, ఇవాళ ఒక దళితుని స్పీకర్ చేయమనండి, ఒక ముఖ్యమంత్రిని చేయమనండి. వాళ్ళని ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. ఇవాళ కాబట్టి మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ మీకు ఇండ్లు ఇచ్చినా, భూములు ఇచ్చినా, మరి రిజర్వేషన్ ఇచ్చినా అంతా కూడా మరి రాజ్యాంగబద్ధమైనప్పటికీ మరి అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమైంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారానే దళిత పీడిత వర్గాలు మరి సమాజంలో కలిసినే ఇవాళ ముందుకు పోతూ ఉన్నాయి. ఇవాళ రిజర్వేషన్ వల్లనే ఇవాళ మనకు మరి చాలామంది విద్యావంతులు అయినారు. కాబట్టి ఇవాళ ఇక్కడ ఈ కాలనీ వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటున్నారు. ఇది కొన్ని మన భాస్కర్ గారు రాసిచ్చారు. సో ఇవన్నీ కూడా తప్పకుండా ఇప్పుడు రోడ్స్ అడిగిండు. ఇక్కడ ఈ రోడ్స్ కూడా కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని కొన్ని టెక్నికల్ రీజన్స్ డిలే అయింది. ఒక కాంట్రాక్టర్ పారిపోయి ఆయన ఏదో ఆరోగ్యం బాగలేక అది క్యాన్సిల్ చేసి మళ్ళీ పెట్టాలంటే ఇది కొంచెం ఇబ్బంది అయింది. సో ఇవన్నీ చిన్న చిన్న ఒకటి బ్రిడ్జ్ అడుగుతూ ఉన్నారు, బ్రిడ్జ్ సరే ఇవన్నీ అయిపోతాయి, ఇబ్బంది లేదు, కొంచెం కొద్దిగా టైం పడుతుంది కానీ అయిపోతాయి. అది కాకుండా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా అక్క చెల్లెలు అందరూ కూడా ఇలా చెప్తా ఉన్నాను, మీకు అందరు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఖచ్చితంగా ఇస్తాం. ఇప్పుడు అంటున్నాడు, అదే కొంతమందికి రాలేదు, మనం ఇచ్చినాం, ఇప్పుడు కొన్ని ఇచ్చినాం, ఫస్ట్ ఫేజ్లో మనం ఇచ్చినాము మనకి. ఎందుకంటే మనకు మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి, దాంట్లో మనము మనకు నూట డెబ్బై గ్రామాలు ఉన్నాయమ్మా. సో అందరు కూడా మన వాళ్ళే కాబట్టి, అందరు పేదరికంలో ఉన్న వాళ్ళు, పేదోళ్ళకి అందరికి అందాల్సిందే కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా మంచిగా మేము ఊరికి కొన్ని కొన్ని ఇచ్చినాం. సో ఇంకా ఎక్కువ లేవు, నలభై యాభై ఇండ్లే కావాలని అంటున్నాడు. మీకు అందరు కూడా నూటికి నూరు శాతం రెండో విడత మీకు ఇస్తాం. మళ్ళీ ఒకవేళ ప్లాట్లు లేని వాళ్ళు కూడా గవర్నమెంట్ పాలసీ ఆల్రెడీ తెస్తూ ఉంది. డెబ్బై ఐదు గజాల జాగా ఇచ్చి మీకు మరి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇస్తాం. మీరు అందరు కూడా ఏం అలా టెన్షన్ పడేది లేదు. ఇవాళ మీరు ఆలోచించండి, గతంలో పదేళ్లలో ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఇవాళ కొత్తగా రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఇవాళ పేదోడు కూడా కడుపు నిండా అన్నం తినాలని చెప్పి సన్నబియ్యం ఇస్తున్నాం. మూడు పూటలు పెరుగన్నంతో తినాలా మన వాళ్ళు కష్టపడతారు పొద్దునాకని చెప్పి ఇలా సన్నబియ్యం ఇస్తున్నాం, యాభై రెండు రూపాయలు ఖర్చు పెట్టి కొని. సో ఇలాంటి సంక్షేమ పథకాలు అమలు అవుతూ ఉన్నాయి. ఇది ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారానే మన అందరికి కూడా మరి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. చాలామంది ఏ విడదీసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆనంద్ గారు చెప్పినట్టు విడదీసే శక్తుల వైపు మనం పోవద్దు. ఒకడు కులం పేరు మీద విడదీస్తాడు, ఒకడు మతం పేరు మీద విడదీస్తాడు. మనం అందరము భారతీయులమే. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ భారతదేశానికి గ్రంథం ఏదైనా ఉన్నది అదంటే భగవద్గీత లాంటిది, ఖురాన్ లాంటిది, లేకుంటే బైబిల్ లాంటిది అంటేనే రాజ్యాంగం. ఇవాళ ఒక వ్యక్తి ఎవరైనా రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడంటే వానికి దేశభక్తి లేనట్టే లెక్క. ఇక వీళ్ళు చేతులు గుద్దుకొని మేము దేశభక్తులు అని మాట్లాడుతున్నారు కొంతమంది. అంటే కాంగ్రెస్ పార్టీకి దేశభక్తి గురించి చెప్పాలా? ఎందుకంటే దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇలా తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నుండి కుటుంబమే అంటే మొత్తం మహాత్మా గాంధీ కానుండి, ఇందిరాగాంధీ కానుండి, రాజీవ్ గాంధీ కానుండి దేశానికి దేశం కొరకు ప్రాణం ఇచ్చారు. ఇలా నెహ్రూ లాంటి వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు జైలు జైలుకు పోయిన దేశం స్వాతంత్రం కొరకు. వాళ్లకు మన తాతకు దగ్గు నేర్పించినట్టు కాంగ్రెస్ పార్టీకి ఇలా వీళ్ళు దేశభక్తి గురించి నేర్పిస్తున్నారు. ఇప్పుడు గుజరాత్ కూడా చెప్పాలి, మనం వినాలి దేశభక్తి గురించి. అంటే అట్లా రాముడి గురించి కృష్ణుడి గురించి చెప్తున్నారు, మనకు తెలియదా రాముడు కృష్ణుడి గురించి? అంటే మనం అంటే ఇట్లా అన్నీ మీరు సరే ఇప్పుడు దాంట్లో లోతుగా పోకుండా ఏమంటారంటే ఒక మనిషిని సమానంగా చూసేటువంటి వ్యవస్థ ఉండాలి. రాజ్యాంగం ఏం చెప్పి సమాన హక్కులు అన్నారు, సమాన అవకాశాలు రావాలని ఇలా మనం రిజర్వేషన్ కోరుకుంటున్నాం. ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాం. సరే, కొంతమంది ఏకీభవించినా ఏకీభవించకపోయినా కొంతమంది ఏదో ఎస్సీ వర్గీకరణ చేసినాం, సుప్రీంకోర్టు ఆర్డర్ ఉందని. సో ఈ రకరకాల సామాజిక ఒక న్యాయం జరగాలి అని అంటే, అన్యాయంగా పీడితులకు న్యాయం జరగాలంటే కొన్ని ఫెసిలిటీస్ అవసరం ఉంటాయి. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంది. ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఒక మంచి విజన్ ఉంది. మన తెలంగాణను మంచి నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలంటే అందరు నంబర్ వన్ ఉండాలంటే అందరు బాగుంటేనే అవుతుంది. అది నేను ఒక్కనే బాగుండి మూడు అంతరాలు బంగ్లా నుండి పక్కకు కూర్చుని దానికి అది బాగుండదు, కాలనీ బాగుండదు. కాలనీ అంటే మొత్తం అందరికీ కూడా బంగ్లా ఉంటేనే కాలనీ బాగుంటుంది. అట్లనే దేశమైనా రాష్ట్రమైనా అందరూ బాగుండాలి అనే కోరుకున్నటువంటి తీసుకు ఆలోచనలో ఉన్నాం. అందుకని ఇలా పేదవారికి ఒకవైపు సంక్షేమం, ఇంకోవైపు అభివృద్ధి, మరి ఇంకా విద్య కూడా ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. ఇప్పుడు విద్య వీళ్ళు మహానుభావులు ఇద్దరు మనం పెట్టుకున్నాం కాబట్టి ఇలా మన తెలంగాణ యూనివర్సిటీ మన కాన్స్టిట్యున్సీలో ఉంది. పదేళ్ళు ఒక రూపాయి రాలే గవర్నమెంట్ నుండి. ఇలా మేము వచ్చినాక ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ఒక ఇలా వ్యవసాయ కళాశాల వచ్చింది మనకు, మన నియోజకవర్గంలో రాబోతుంది. అంటే క్లాసెస్ స్టార్ట్ అయినాయి కానీ ఇంకా ల్యాండ్ ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇప్పుడు మనకు ఒక నవోదయ స్కూల్ వస్తుంది, ఒక మన ఇది సైనిక్ స్కూల్ వస్తూ ఉంది. ఇవాళ మనకు ఇంకా ఎస్టీలకు సంబంధించింది ఏకలవ్య స్కూల్ మన దగ్గరనే ఉంది. మన నియోజకవర్గం ఒక హబ్గా తయారవుతుంది, అలా ఎడ్యుకేషన్ హబ్గా తయారవుతుంది. ఒక రెండు వందల కోట్లతో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. సో ఎందుకంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది ఒక వ్యవసాయం ఒకటే కాదు, మనకు వ్యవసాయం వ్యవసాయంతో పాటు మరి చదువు కూడా కావాలి, దాంతోపాటు వైద్యం కూడా కావాలి. సో మనిషి జీవిత ప్రమాణాలు పెరగాలని అంటే ఇవన్నీ అవసరం ఉంటాయి. కాబట్టి ఈ అన్ని యాంగిల్లో నేను పనిచేస్తూ ఉన్నాం. నేను కూడా మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు అందరూ కూడా నాకు కొత్తలే కాదు, ఒక రాజకీయంగానే కాకుండా మీకు డాక్టర్ కూడా మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ నాకేమో అంటే వైద్య వృత్తి లేదు, ఇప్పుడు వదిలేసిన నేను. మీరు అందరి దీవెనలతోనే ఎమ్మెల్యేగా నిలబడ్డ మీ ముందు మరి మీకు సేవ చేయడానికే మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇంకా నాకు ఇంకా వేరే ఆలోచన లేదు. మీ అందరు కూడా సంపూర్ణ సహకారము, మీ యొక్క దీవెనలు మరి మా పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమం అందరు మనిషి కింద కొన్ని వేలు, ఐదు వేలు, పదివేలు ఇట్లా జమ చేసుకొని ఇంత చక్కటి కార్యక్రమాన్ని పెద్దల యొక్క మహానుభావుల యొక్క విగ్రహాలను ఇక్కడ పెట్టుకోవడం అనేది చాలా సంతోషకరం. మా అందరు కూడా మీకు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. మన డిచ్పల్లి మండలంలోని బర్దిపూర్ గ్రామంలో మరి భారతదేశానికి చెందినటువంటి మహానుభావులు పెద్దలు, మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా మరి విద్యనే అన్నిటికీ మరి మనం మూలము అని చెప్పి విద్య యొక్క ప్రాధాన్యతను సంచరించుకున్నటువంటి పెద్దలు జ్యోతిరావు పూలే గారి విగ్రహాలకు మనం ఆవిష్కరణ చేసుకొని మరి ఇక్కడ బర్దిపూర్ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. నాతో పాటు ఈ కార్యక్రమానికి మరి ముఖ్యంగా ఈ గ్రామ సర్పంచ్ పెద్దలు భాస్కర్ గారికి, మరి అదేవిధంగా ఉప సర్పంచ్ తోట మహేష్ గారికి తమ్ముడు, అదేవిధంగా సాయిలు ఎక్స్ సర్పంచ్ ఎక్స్ ఎంపీటీసీ గారికి, తర్వాత ఈ విగ్రహానికి దాత అయినటువంటి మరి జమునా గారు, అదేవిధంగా దేవరాజ్ గారు, ఈగ నారాయణ రెడ్డి గారు, మహేష్ గారు, బాబు గారు, మరి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు నర్సాయి గారు ఉపాధ్యక్షులు, అదేవిధంగా భాస్కర్ గారు వార్డు మెంబర్, మరి సాయిల్ గారు, మరి వార్డు మెంబర్స్ అందరూ ఉన్నారు. వాళ్లకు తర్వాత ముఖ్యంగా ఇక్కడ నాతో పాటు వచ్చినటువంటి మన పెద్దలు జిల్లా కార్యదర్శి అయినటువంటి భాస్కర్ రెడ్డి గారు, శాంసన్ గారు, మరి ధర్మాగౌడ్ గారు, మరి అదేవిధంగా మన ధర్మారం సర్పంచ్ అయినటువంటి వాసు గారు, ఆరేపల్లి సర్పంచ్ గారు పెంటయ్య గారు, మరి వేదిక ముందు కూడా.